ప్రకాశం జిల్లా యర్రగొండపాలెంలోని శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి దేవి ఆలయంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు సోమవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. హిందువులకు అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఈ దసరా పర్వదినం తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించడం విశేషం. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు కొత్తమాసు సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో పండుగ శుభారంభం జరిగింది. తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ పూజారి రామయ్య నేతృత్వంలో మొదటి రోజు అమ్మవారు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవాల భాగంగా అఖండ దీపారాధన, పుణ్యవాచనం, కలశ స్థాపన, మహాకుంభాభిషేకం వంటి శాస్త్రోక్త పూజలు నిర్వహించారు. ప్రత్యేకంగా మహిళలు మూడు వందలకు పైగా కలశాలను ఊరేగింపుగా తీసుకువస్తూ ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారిని దర్శించుకున్న భక్తులు తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు కొత్తమాసు సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, నేటి నుండి ప్రతిరోజు ఒక అవతారంలో అమ్మవారు అలంకరింపబడతారు. ప్రతిరోజు అమ్మవారిని దర్శించుకోవడం భక్తులకు విశేషమైన ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తోంది. అందువల్ల భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుతున్నామన్నారు.